హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే మంచి డిటాక్స్ డ్రింక్తో మీ ముందుకు వచ్చానండి. మంచి టాక్సిన్స్, మనం బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి. ఇలా చిన్న చిన్న చిట్కాస్ అనేది మనం ఇంట్లో పాటిస్తే మన తినే ఫుడ్ డైజెషన్ అయిద్ది. ప్లస్ ఏంటంటే వెయిట్ లాస్లో కూడా మంచి వెయిట్ లాస్లో కూడా హెల్ప్ చేసిద్ది అనమాట. ఈ డ్రింక్ అనేది చాలా మంచి, అంటే మన మెటబాలిజం అనేది చాలా గట్ హెల్త్ అంతా బాగుంటే ఏంటంటే మన వెయిట్ లాస్ తొందరగా వెయిట్ లాస్ అవుతాం అనమాట. ఇప్పుడైతే చూడండి, వెయిట్ లాస్కి వెయిట్ లాస్ అని టాక్సిన్స్ అన్నీ రిలీజ్ అయిపోతాయి అనమాట. ఇదిగోండి, పుదీనా, అల్లం, ఆమ్లా, కీరా అండ్ వాటర్. నేను వాటర్లో ఏం చేశానంటే ఇది ఏంటి చియా సీడ్స్ అనేది నానబెట్టుకున్నానండి వాటర్లో. ఈ చియా సీడ్స్ వాటర్ మొత్తం మీరు ఒక లీటర్ బాటిల్లో ఇలా నానబెట్టుకొని పెట్టుకోండి, అవే తాగండి, చాలా మంచిదండి. అండ్ ఇందులో అయితే కుకుంబర్, కొత్తిమీర, అల్లం, ఆమ్లా ఇవన్నీ వేసేసి మంచిగా బ్లెండ్ చేసుకోవాలండి. బ్లెండ్ చేసుకున్న తర్వాత వడకట్టుకొని మనం జ్యూస్ రోజు ఒక గ్లాస్ కన్జ్యూమ్ చేస్తే మనకి హెల్త్కి కూడా మంచిది. వడ అయితే కట్టుకుంది. ఇదిగోండి, ఇంత అయితే వచ్చింది మనకి జ్యూస్ అయితే ఇంత అయితే వచ్చింది. ఇందులో మేము వాటర్ వేసేసుకుని తర్వాత దీనిపైన ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ వేసేసుకొని ఇంకా మంచిగా తాగండి, అంతే. వీక్లీకి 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 వన్ టైం ప్రిఫర్ చేయండి, ఇంకా చాలు. హెల్దీగా మంచిగా వీక్లీకి ఒక త్రీ టైమ్స్ ప్రిఫర్ చేయండి. మనం ఉన్న బాడీలో టాక్సిన్స్, వెయిట్ లాస్ అన్నీ అవుతారండి. Do like, share, subscribe my channel, follow చేయండి కంపల్సరీగా. మంచి మంచి టిప్స్ అయితే చెప్తున్నాను మీకు.